భయం కదా, తండ్రి రాజు, హిరణ్యకశిపుడు అంటే రాజు, అతను ఆ దేశానికి రాజు, అతను చెప్పిన మాట వినాలి కాబట్టి వాళ్ళు బాబు అనకమ్మ నారాయణ అనకు, ఏ హిరణ్యకశిపాయ నమః అని అని అంటాడు. కానీ ఆ అబ్బాయి ఒప్పుకోడు. మొత్తం ఈ సృష్టి అంతటికీ కూడా భగవంతుడైనటువంటి నారాయణుడే, ఆయన్ని తలుచుకోవాలి తప్ప నా తండ్రి అయినప్పటికీ ఆయన్ని తలుచుకోకూడదు. ఆయన భగవంతుడు నారాయణుడు అంచేత ఓం నమో నారాయణాయ అని అనాలి అని చెప్పి ఆ మిగతా పిల్లలు ఉంటారు కదా, ఈ ప్రహ్లాదుడితో చదువుకునే పిల్లలందరి చేత కూడా ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అని అనిపిస్తూ ఉంటాడు. వాళ్ళందరూ కూడా నారాయణ భక్తులైపోతారు. అప్పుడు వినండి, వాళ్ళ తండ్రి వస్తాడు. వాళ్ళ తండ్రి వచ్చి నా కొడుక్కి ఎంతవరకు వచ్చిందని చెప్పి మళ్ళీ అడిగేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఓం నమో నారాయణాయ అంటూ ఉంటారు. కోపం వచ్చేస్తుంది ఎవరికి? ఆ తండ్రి పేరు ఏమిటి? వెరీ గుడ్, హిరణ్యకశిపుడికి కోపం వచ్చేస్తుంది. ఆ గురువుల్ని తిడతాడు, మీ అందరినీ ఉద్యోగాల నుంచి తీసేసాను, మీరు ఏం చేశారు, నేను చెప్పింది ఏంటి, మీరు చేసింది ఏంటి అని చెప్పి తిట్టేసి వాళ్ళని ఇంకా కోపం వచ్చేస్తుంది. కొడుకంటే తట్టుకోలేకపోతాడు. అప్పుడు వాళ్ళ భటుల్ని పిలుస్తాడు. పిలిచి వీణ్ణి ఏనుగుల చేత తొక్కించు అని చెప్తాడు. పిల్లాడు ఇంత పిల్లాడు అయినా సరే పాపం అయినా సరే భయపడ్డు ప్రహ్లాదుడు. సరే నాన్నగారు మీ మీరు ఎలా అంటే అలాగే, నన్ను ఏనుగుల చేత తొక్కిస్తే తొక్కించుకోండి, నేను మాత్రం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని మాత్రం విడువను అని చెప్తాడు. అంతే, సరే కోపం వచ్చేస్తుంది. భటులు తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఒక చోట పడేసి ఏనుగులను వదులుతారు అతని మీదకి. ఆ ఏనుగులు వచ్చి తొక్కుదాం అనేసరికి ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అని కళ్ళు మూసుకుని అనేసరికి ఆ ఏనుగు ఏం చేస్తుందంటే నారాయణుని తలుచుకోగానే ఆ కాలు వేసి తొక్కుదాం అనుకున్న ఏనుగు తొక్కదు, కాలుని వెనక్కి తీసేస్తుంది. మళ్ళీ తొక్కుదాం అనుకుని అతని గుండెల మీద కాలు వేద్దామని కాలు ఎత్తుతుంది. ఓం నమో నారాయణాయ అంటాడు. ఎవరు? ప్రహ్లాదుడు. అప్పుడు మళ్ళీ కాలు వెనక్కి తీసేస్తుంది. ఏనుగులు కూడా ఏమీ చేయవు. అప్పుడు ఈ భటులకి భయం వేస్తుంది, ఈ రాజుగారు మనల్ని చంపేస్తాడేమో అని. అప్పుడు వెంటనే మళ్ళీ వచ్చేస్తారు, బాలుడిని తీసుకుని వచ్చేస్తాడు. ఏం చేశారు, ఏమైందంటే, స్వామి ఏనుగులు కూడా ఈయనేమీ చేయడం లేదు, మేమేం చేయలేమని నమస్కారం పెడతారు. అప్పుడు తిడతాడు మళ్ళీ వాళ్ళని. తిట్టి వీడిని తీసుకెళ్ళి సముద్రంలో పడేయండి అంటాడు. సముద్రంలో మొసళ్ళు ఉంటాయి కదా, మొసళ్ళు తినేస్తాయి మనల్ని. అటువంటి మొసళ్ళు ఉన్నటువంటి సముద్రంలో పడేయండి వీడిని తీసుకెళ్ళి అంటారు. అంతే, అయినా భయపడ్డు. అంత ధైర్యం ఎలా వచ్చింది ప్రహ్లాదుడికి?
ఆ అంటే దేవుడు అంటే అంత భక్తి, శ్రద్ధ, వినయం ఇవన్నీ భగవంతుడి మీద చిన్నతనం నుంచి కనుక మనకుంటే మనకి ఎటువంటి కష్టాలు వచ్చినా మనం భయపడమన్నమాట. అర్థమైందా? అంచేత మనం ఎప్పుడు కూడా నిరంతరం భగవన్నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. ప్రహ్లాదుడు మనకు ఆ విధంగా దారి చూపించాడు. ఇప్పుడు మీరు రామారామ అన్నారు కదా, శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్, అది మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు చెప్పుకోవచ్చు. ఆ మంత్రానికి ఏమీ నిషేధం లేదు, ఎవరైనా ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. అలాగా ఈ సముద్రంలో పడేసేసరికి భయపడ్డు, కళ్ళు మూసుకుని ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అని సముద్రంలోకి విసిరేస్తారు. విసిరేసిన హాయిగా ఆ నారాయణుడు వచ్చి ఆ బాలుణ్ణి ఇలా చేత్తో పట్టుకుంటాడు, కాపాడతాడు. ఏమీ అవ్వదు, సముద్రంలో మొలగడు, మొసళ్ళు వచ్చి తినలేవు, తినవు, మొసళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోతాయి. అయినా సరే మళ్ళీ గట్టు మీద పెట్టేస్తాడు. ఎవరు? నారాయణుడు. ఎవరిని? ప్రహ్లాదుణ్ణి. ఏ మళ్ళీ హాయిగా నవ్వుతూ ఇంటికి వచ్చేస్తాడు. తండ్రికి ఇంకా ఉక్రోషం వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది. వీడు ఎన్ని చేసినా వీడికి ఏమీ అవ్వటం లేదు, ఈ నారాయణుడు యొక్క పిచ్చి వీడిని పట్టుకుంది, వీడి సంగతి వేళ చూడాలని చెప్పి అంతే సరే అని కూర్చోబెట్టుకుంటాడు ప్రహ్లాదుడిని. నువ్వు నమో నారాయణాయ నమో నారాయణ అంటున్నావు కదా, నీ నారాయణుడు ఎక్కడున్నాడు రా అని చెప్పి అడుగుతాడు. ఎవరిని? వింటున్నారా? ఎవరు అడుగుతారు? ఎవరు అడుగుతారు? తండ్రి. తండ్రి ఎవరిని అడుగుతాడు? ప్రహ్లాదుణ్ణి కొడుకుని అడుగుతాడు. తండ్రి పేరు ఏమిటి? హిరణ్యకశిపుడు. ఆ అప్పుడు చెప్తాడు, స్వ తండ్రి నారాయణుడు మొత్తం అన్ని చోట్ల ఉన్నాడు, ఇందుగలడందు సందేహంబు లేదు, ఎందెందు వెదికిన చక్రి అందందే కలడు ఓ దానవోత్తమ అని చెప్పి ఒక శ్లోకం ఉంటుంది భాగవతంలో. మంచి పద్యం అది, చాలా మంచిది అది. ఆ శ్లోకం చెప్తాడు. అప్పుడు ఎక్కడైనా ఉంటాడా అని అడుగుతాడు. ఆ ఎక్కడైనా ఉంటాడని చెప్పి చెప్తాడు. అయితే ఈ స్తంభంలో ఉంటాడా అని అడుగుతాడు. ఎవరు? హిరణ్యకశిపుడు తండ్రి అడుగుతాడు. అయితే నీ నారాయణుడు అన్ని చోట్ల ఉన్నాడు అంటున్నావు కదా, సర్వాంతర్యామి అంటున్నావు కదా, ఈ స్తంభంలో ఉంటాడా అని ఇటువంటిది ఒకటి గోడ చూపిస్తాడు, స్తంభం. ఆ ఉంటాడు, అందులో సందేహం లేదంటాడు. చూసారా ఎంత ధైర్యం ఆ యొక్క ప్రహ్లాదుడికి. అత్యంత నమ్మకం, అత్యంత విశ్వాసం, అత్యంత భక్తి ఆ భగవంతుడి పట్ల. అంత భక్తి, విశ్వాసం, అంత నమ్మకం ఉంటే భగవంతుడు పిలిస్తే వచ్చేస్తాడు మన దగ్గరికి.
మన భగవంతుడు. అంటే మనకేముండాలి? ఏముండాలి? భక్తి ఉండాలి. ఇంకా ఏముండాలి? నిజాయితీ ఉండాలి. మనం అందరికీ సేవ చేయాలి, అబద్ధం ఆడకూడదు. అవునా? పక్క వాళ్ళు ఎవరిది మనం తీసుకోకూడదు. పక్క వాళ్ళు ఏదైనా పోగొట్టుకున్నారనుకో అది వాళ్ళకి ఇచ్చేయాలి. భగవంతుడు పైనుంచి అన్నీ చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆయనకు నమ్మకం కలుగుతుంది, వీడు చాలా మంచివాడు, వీడిని మనం కాపాడాలి, వీడిని మనం పైకి మంచి వృద్ధిలోకి రావాలి అని చెప్పి ఆయన మనకి ఆశీస్సులు ఇస్తాడు. అంచేత మనందరం కూడా ఆ విధంగా ప్రహ్లాదుల్లా ఉండాలి. ఎలా ఉండాలి? అప్పుడు ప్రహ్లాదుడు అయితే స్తంభంలోంచి మీ నారాయణుని రప్పించి అంటాడు. అంతే, నారాయణుని ప్రార్థిస్తాడు. వచ్చేసరికి నారాయణుడు స్తంభాన్ని ఇలాగా బద్దలు కొట్టుకుని బయటకు వచ్చేస్తాడు. ఒక సింహం రూపంలో వచ్చేస్తాడు. సింహంలా ఉంటాడు ఆయన. ఆయన చూశాడా మీరు ఎప్పుడైనా మన అంతర్వేది గుడికి వెళ్ళారా? అంతర్వేదిలో లక్ష్మీ నరసింహస్వామి ఉన్నాడు కదా, ఆయనే అన్నమాట. ఆ లక్ష్మీ నరసింహస్వామి స్తంభంలోంచి బయటకు వచ్చేస్తాడు. అలాగా మంచి భయంకరంగా సింహం ఎలా అయితే గర్జిస్తుందో అట్లా వచ్చేస్తాడు. వచ్చేసరికి అప్పుడు ఈ హిరణ్యకశిపుడిని ఏం చేస్తాడంటే, వీడు రాక్షసుడు కదా, మరి వీడు దుర్మార్గుడు, ఈ సమాజానికి దేశానికి చెడ్డ చేస్తున్నాడు, ధర్మాన్ని నిలబెట్టకుండా అధర్మంగా ఉంటున్నాడు. అందుకని వెంటనే అతన్ని ఆ గోళ్ళుతోటి పొట్ట చీల్చేసి ఆ రాక్షసుడైన హిరణ్యకశిపుడిని చంపేసి ఉంటాడు. అప్పుడు ప్రహ్లాదుడు మళ్ళీ ప్రార్థిస్తాడు ఆయన్ని. ఎవరిని? ఓం ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుర్నమామ్యహం అని ఇలాగా ప్రార్థించేసరికి ఆ యొక్క నరసింహస్వామి శాంతించి ప్రహ్లాదుడిని దీవించి వెళ్ళిపోతాడు. అప్పటి నుంచి కూడా ఆ దేశానికి ఆ రాక్షసుడి యొక్క పీడ వదిలిపోయింది. ఎవరి వల్ల ఇదంతా జరిగింది? ప్రహ్లాదుడి వల్ల. అవునా? ప్రహ్లాదుడు అంత భక్తుడు కాబట్టి, మంచిగా ఉన్నాడు కాబట్టి, నిరంతరం ఆ భగవన్నామ స్మరణ చేసాడు కాబట్టి ఆ యొక్క నరసింహస్వామి, ఆ నారాయణుడు నరసింహస్వామి రూపంలో వచ్చి ఆ రాక్షసుణ్ణి చంపి ఆ యొక్క దేశాన్ని, ఆ దేశంలో ఉండే ప్రజలందరినీ కూడా రక్షించాడు. అవునా? మరి అలాగే మనం కూడా ప్రతిరోజు మనం ఆ స్వామిని ప్రార్థించాలి, చక్కగా భక్తిగా ఉండాలి, మనందరికీ నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి, మంచిగా ఉండాలి. అవునా? ఇవన్నీ ఉంటే భగవంతుడు మనం కూడా పిలిస్తే వస్తాడు. మనకి ఏదైనా కష్టం వచ్చిందనుకో, మనం నమ్మకంగా మంచిగా భక్తిగా ప్రార్థిస్తే ఆ కష్టాల్ని ఎవరో ఒక రూపంలో వచ్చి పోగొడతాడు.
ఈ రోజు నుంచి అలా ఉందామా మనందరం? సరే. ఇదంతా కూడా ఇలాగా దేశవ్యాప్తంగా ఉండేటటువంటి ఇటువంటి పిల్లలందరికీ కూడా మన విశ్వ హిందూ పరిషత్తు బాల సంస్కార కేంద్రం అంటారు దీన్ని. బాల సంస్కార కేంద్రాలుగా అంటే రాబోయేటటువంటి పిల్లల్ని భావి భారత పౌరులు వీళ్ళంతా కూడా, వీళ్ళని కనుక మనం సరైన పద్ధతిలో మన యొక్క హిందూ ధర్మం గురించి, మన సంస్కృతి గురించి, మన ఆచార వ్యవహారాల గురించి కనుక చిన్నతనం నుంచి కనుక చెబితే వాళ్ళు అద్భుతమైనటువంటి ముత్యాల్లా తయారవుతారు. ఎందుకంటే చిన్నపిల్లలకి కల్మషం లేనటువంటి మనస్సులు వాళ్ళవి. వాళ్ళ మనసుల్లో ఈ వయసులో మనం ఏది చెబితే అది వాళ్ళకి నాటుకుంటుంది. మనం ఎంతసేపు కూడా ఇప్పుడు మంచి విషయాలు చెప్తే, మంచి సంస్కారాలను అందిస్తే అద్భుతమైనటువంటి తరం తయారవుతుంది. వాళ్ళు పెద్ద అయిన తర్వాత చెడు వైపు వెళ్లకుండా ఉంటారు. అంటే చెడు మార్గం. ఈవేళ మనందరికీ తెలుసు, మన హిందూ ధర్మాన్ని నాశనం చేయడం కోసం కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు, ముఖ్యంగా క్రైస్తవులు. యేసు దేవుడు, యేసుని నమ్ముకోండి, యేసుని నమ్ముకుంటే మీ అందరికీ మంచి జరుగుతుందని చెప్పి మన హిందువుల్ని మతం మారుస్తున్నారు. అంటే మనం కొన్ని లక్షల సంవత్సరాలుగా ఆచరిస్తున్నటువంటి మన తాత ముత్తాతల నుంచి ఆచరించేటటువంటి మన హిందూ ధర్మాన్ని వాళ్ళు హిందూ ధర్మం నుంచి మన మనందరినీ కూడా మార్పు చేయడం కోసం వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళకి విదేశాల నుంచి కొన్ని లక్షల కోట్ల రూపాయల డబ్బు వస్తుంది. వాళ్ళందరూ కూడా విదేశీ యొక్క ఏజెంట్లు అన్నమాట. వాళ్ళందరూ కూడా వాళ్ళెవరూ కూడా ఈ దేశం పట్ల భక్తి ఉండదు, ఈ యొక్క ఇది పట్ల భక్తి ఉండదు. క్రైస్తవ దేశాలు ఈవేళ ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా ఫండింగ్ ఇచ్చి మన భారతదేశంలో ఉండేటటువంటి హిందువుల్ని మతం మార్పిడి చేయడం కోసం చాలా ప్రయత్నం చేస్తున్నాయి. అయితే దీనివల్ల ఏమిటి నష్టం అంటే, మతం మారిపోయి మన హిందూ జనాభా తగ్గిపోతే మన భారతదేశం నిలబడదు, ముక్కలైపోతుంది. మీ అందరికీ తెలుసు, గతంలో పాకిస్తాన్ విడిపోయింది పంతొమ్మిది వందల నలభై ఏడులో. ఎందువల్ల విడిపోయింది? అక్కడ తురకల యొక్క జనాభా పెరిగింది. తురకాళ్ళందరూ కూడా ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు పోరాటం చేసి మాకు ప్రత్యేక దేశం కావాలి, మేము భారతదేశంలో ఉండమని చెప్పి వాళ్ళు పోరాటం చేసి మన హిందువులందరినీ కూడా చాలా దుర్మార్గంగా కొట్లాడి చంపి మనం హిందూ మహిళల్ని ముఖ్యంగా మానభంగాలు చేసి అరాచకం అంతా కూడా సృష్టించి, ఇప్పుడు బంగ్లాదేశ్ చూశారు మీరు ఈ మధ్య. బంగ్లాదేశ్ అనేటటువంటి దేశం ఒకప్పుడు భారతదేశంలో ఒక భాగమే. మొన్న వాళ్ళు చూశారు ఎటువంటి దుర్మార్గం చేశారో. రిజర్వేషన్ అనేటటువంటి పేరుతోటి కేవలం అల్లర్లు సృష్టించి అక్కడ ఉండేటటువంటి హిందువులందరి మీద కూడా దాడులు చేసి హిందూ ఆడపిల్లల్ని, హిందూ మహిళల్ని మానభంగాలు చేసి చాలా దుర్మార్గంగా ప్రవర్తించి వాళ్ళందరినీ కూడా చాలా ఇది చేశారు. అంటే ఎక్కడైతే మన హిందూ ధర్మం తగ్గిపోతుందో అక్కడ ఈ రాక్షసత్వం అనేది పెరుగుతుంది. అంచేత మన భారతదేశం ఈ ప్రపంచంలోనే ఏకైక హిందూ దేశం. హిందువులందరికీ ఈ యొక్క భారతదేశమే మాతృభూమి, పుణ్యభూమి అని చెప్పి మన వేదాల్లో ఉంది. హిమాలయం సమారభ్య యావదిందు సరోవరం తం దేవ నిర్మితం దేశం హిందుస్థానం ప్రచక్షతే అని చెప్పి మన వేదాల్లో చెప్పారు. అంటే ఉత్తరాన హిమాలయ పర్వతాల నుండి దక్షిణాన హిందూ మహాసముద్రం వరకు ఏదైతే ఉందో ఈ భూభాగం అంతా కూడా ఇది హిందూస్థానం అని చెప్పబడింది. అటువంటి గొప్ప భారతదేశం మనది. మనం అందరం కూడా ఈ భారత మాతకి వారసులం, ఈ భారతదేశానికి వారసులం, ఈ హిందూ ధర్మానికి మనందరం కూడా వారసులం. మన తాత ముత్తాతల నుంచి మనం ఏ విధంగా అయితే వస్తూ ఉన్నామో ఆ పరంపర, అలాగే ఈ దేశానికి సంస్కృతికి మనందరం కూడా వారసులం. మనందరం కూడా రాముడి యొక్క వారసులం. రాముడు మన యొక్క మన జాతీయ మహాపురుషుడైన ఆయన రాముడు, కృష్ణుడు, శివుడు, వివేకానందుడు, శివాజీ మహారాజు వీళ్ళందరూ కూడా మన హిందూ ధర్మంలో పుట్టినటువంటి మహనీయులు. వాళ్ళందరినీ అందుకే మనం ఇప్పటికీ తలుచుకుంటూ ఉంటాం. అందుకనే మన భారత రాజ్యాంగంలో కూడా శ్రీరాములు వారి యొక్క చిత్రపటాన్ని ముద్రించారు. అంచేత మనందరం ఎవరు ఎవరు హిందువులం అని చెప్పాలి. గట్టిగా చెప్పండి. అదనమాట. మనం ఎక్కడికైనా బయటికి వెడితే మనం హిందువులం అని చెప్పాలి. హిందువులని గర్వించు చెప్పు, అందరూ చెప్పండి. హిందువులని గర్వించు, హిందువుగా జీవించు. హిందువునని గర్వించు, హిందువుగా జీవించు. అదనమాట. ఈ విధంగా మన భారతదేశం అనేది మన హిందూ దేశం. ఇది మనందరం ఈ హిందూ దేశానికి వారసులం. ఈ విధంగా ఉండమని చెప్పి ఈ దేశంలో ఉండేటువంటి హిందువులందరినీ కూడా ఒక చోటకి తీసుకొచ్చేలాగా సంఘటిత పరిచేయడం కోసమే మన విశ్వ హిందూ పరిషత్ అనేటటువంటి సంస్థ పనిచేస్తోంది. ఏ సంస్థ? విశ్వ హిందూ పరిషత్. చెప్పండి.
విశ్వ హిందూ పరిషత్
ఆ ఈ విశ్వ హిందూ పరిషత్ సంస్థ ఎవరిది? ఎవరిది?
మనది.
మనది. గట్టిగా చెప్పండి. ఆ మనదంటే ఎవరిది?
హిందూ.
గట్టిగా చెప్పండి. ఆ విశ్వ హిందూ పరిషత్ అనే సంస్థ మనది. మనది అంటే మన హిందువులది అని చెప్పి గట్టిగా చెప్పాలి. ఈ దేశం ఎవరిది? మనది, హిందువులది. అవునా? ఈ దేశాన్ని ఏమని పిలుస్తాం మనం?
భా గట్టిగా చెప్పండి. భారతదేశాన్ని హిందూ దేశం అని కూడా పిలుస్తారు. ఏమని పిలుస్తారు? హిందూస్థాన్. హిందూస్థాన్. ఈ హిందూస్థాన్ ఎందుకంటారో తెలుసా? మనందరం హిందువులం కాబట్టి. మనందరి యొక్క ఇది. ఇప్పుడు పలానా మీ ఇల్లు ఉంది, మీ నాన్నగారి పేరు ఏంటి?
రామకృష్ణ.
రామకృష్ణ గారి ఇల్లు అని చెప్తారా? అడ్రస్ ఏదైనా రామకృష్ణ గారు పలానా రామకృష్ణ గారి ఇల్లు అని చెప్తావు. నువ్వు ఎవరమ్మాయి అమ్మాయి అంటే ఏం చెప్తావు? రామకృష్ణ గారు అమ్మాయి అని చెప్తావు. అలాగే మనందరం కూడా హిందువులము. మనం ఎవరు?
హిందువులము.
మన దేశం పేరేంటి?
భారతదేశం.
హిందూస్థాన్. అంటే మనకు ఒక అడ్రస్ ఉంది, మనకు ఒక భూభాగం ఉంది, మనకు ఒక దేశం ఉంది, మనకు ఒక సంస్కృతి ఉంది. అదే మన హిందూస్థాన్, మన హిందూ దేశం, మన భారతదేశం. దీన్ని మరి రక్షించుకోవాలా వద్దా మనం?
రక్షించుకోవాలి.
చెప్పండి గట్టిగా.
రక్షించుకోవాలి.
రక్షించుకోవాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? మనందరం కలిసిమెలిసి ఉండాలి. ఏముండాలి
కలిసి కలిసి ఉండాలి.
అంటే మనలో మనం కొట్టుకోకూడదు, అవునా? మనందరం అన్నదమ్ముల్లాగా వినాలి వినాలి, అక్క చెల్లెళ్ళలాగా కలిసిమెలిసి ఉండాలి. ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చిందనుకో మన పక్క వాళ్ళకి ఏం చేయాలి మనం?
సహాయం చేయాలి.
ఆ అట్లా సహాయం చేయాలి. వాళ్ళకి సహాయం పడి వాళ్ళ కష్టం పోగొట్టడం కోసం మన వంతు మనం ప్రయత్నం చేయాలి. చెయ్యాలా? చేస్తే అప్పుడు ఆ శ్రీరాముడు మనందరినీ కూడా చల్లగా చూస్తాడు, కాపాడుతాడు మనల్ని, అవునా? అలాగే మన ఈ దేశంలో ఉండేటటువంటి అందరం కూడా భారతీయులము, హిందువులము అని ఎప్పుడు కూడా మన మనసులో ఉంచుకోవాలి. దీనికోసం మనం సేవ చేయాలి, పని చేయాలి. ఈ పని చేయడం కోసం ఈ విధంగా ప్రచారం చేస్తున్నటువంటి సంస్థ పేరే విశ్వ హిందూ పరిషత్. గత అరవై సంవత్సరాలుగా ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్తు దేశవ్యాప్తంగా సుమారు ఏడున్నర లక్షల గ్రామాల్లో, ఎన్ని గ్రామాల్లో ఎన్ని గ్రామాలు ఎన్ని గ్రామాలు ఏడున్నర లక్షల గ్రామాలు చెప్పండి.
ఏడు లక్షల గ్రామాలు.
ఏడున్నర లక్షల గ్రామాల్లో ఈ విధంగా మన కార్యకర్తలు వెళ్ళి అక్కడ హిందూ ధర్మం కోసం చెబుతూ మన హిందువులందరినీ కూడా ఏకం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి సంస్థే మన విశ్వ హిందూ పరిషత్. ఆ విశ్వ హిందూ పరిషత్ యొక్క పుట్టినరోజు జరుగుతోంది. ఏం జరుగుతోంది? ఆ ఎప్పుడు పుట్టింది విశ్వ హిందూ పరిషత్తు తెలుసా? చెప్తాను నేను, వినండి. శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు.
మీ అందరికీ కృష్ణుడు తెలుసా? మొన్న కృష్ణాష్టమి జరిగింది కదా. కృష్ణాష్టమి అంటే ఏంటి? కృష్ణుడి యొక్క పుట్టినరోజు. అదే రోజు మన విశ్వ హిందూ పరిషత్ కూడా పుట్టిందనమాట. పుట్టడం అంటే ప్రారంభించారు దాన్ని. ఎవరు ప్రారంభించారు? మన పెద్దవాళ్ళు, అంటే మన పీఠాధిపతులు, మఠాధిపతులు, మన జాతీయ నాయకులు, మన దేశభక్తులు, వీళ్ళందరూ కూడా కలిసి చక్కగా ఈ విశ్వ హిందూ పరిషత్ అనేటటువంటి ఒక సంస్థని వినాలి వినాలి శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ప్రారంభించారు. ఆ రోజే ఎందుకు ప్రారంభించారు? కృష్ణుడు అంటే భగవంతుడు, అవునా? కృష్ణుడు ఏం చెప్పాడు మనకి భగవద్గీతలో? యథా యథా హి ధర్మస్య
యథా యథా ధర్మస్య
గ్లానిర్భవతి భారత
గ్లానిర్భవతి భారత
అభ్యుత్థానమధర్మస్య
అభ్యుత్థానమధర్మస్య
తదాత్మానం సృజామ్యహం.
తదాత్మానం.
అంటే దీని అర్థం ఏమిటంటే, ఎప్పుడైతే మన హిందూ ధర్మానికి నష్టం జరుగుతుందో, వినాలి, హాని జరుగుతుందో, ఎప్పుడైతే ధర్మానికి గ్లాని జరుగుతుందో అప్పుడు నేను అవతరిస్తాను, అవతరించి ఈ ధర్మాన్ని రక్షిస్తాను, అధర్మాన్ని తుదముట్టిస్తానని చెప్పి ఎవరు చెప్పారు? శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు.
శ్రీకృష్ణ పరమాత్మ.
అందుచేతనే కృష్ణ పరమాత్మ ఈ కలియుగంలో మన విశ్వ హిందూ పరిషత్ అనేటటువంటి సంస్థ ద్వారా ఆయన ఇక్కడ అవతరించాడు. ఏ విధంగా ఏ విధంగా అవతరించాడు? విశ్వ హిందూ పరిషత్ చెప్పండి
విశ్వ
అనే సంస్థ రూపంలో చెప్పండి ఈ భూమి మీద
ఈ భూమి మీద
అవతరించాడు అదనమాట.
అవతరించాడు.
అందుకని మనమందరం కూడా చక్కగా విశ్వ హిందూ పరిషత్.